హైదరాబాద్ గాంధీ భవన్ ముందు పోలీసులు భారీగా మోహరించారు. జీవో నెంబర్ 315ను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గాంధీ భవన్ కు ఉద్యోగులు భారీగా చేరుకుంటున్నారు. పోలీసులు ఉద్యోగులను అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి అమర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అమర్తో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అమర్, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఉద్యోగస్తులు ఏం డిమాండ్ చేస్తున్నారు? అండ్ 315 జీవోకి సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు ఏంటి?
ప్రస్తుతానికి గాంధీభవన్ ముట్టడికి ఉద్యోగులంతా వచ్చారు. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇప్పటికే 317 జీవోను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు మున్నెడుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఇంకా ఆందోళనలు కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, బతుకమ్మ ఏదైతే ఉందో బతుకమ్మ పండుగ రోజు కూడా వీళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, భారీ ఎత్తున ఏదైతే వందలాది మంది ఉద్యోగులంతా కూడా గాంధీభవన్ చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఒకవైపు కొంతమందిని ప్రభుత్వ స్కూల్కు ఇక్కడనే పక్కనే ఉంటుంది, అక్కడికి తరలిస్తున్నారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు, వీళ్ళంతా కూడా బాధితులకు న్యాయం చేయాలంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు అన్ని ఉద్యోగ సంఘాలు, ఇటు ప్రభుత్వ టీచర్లు కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు 317 జీవో మీద మీ డిమాండ్ ఏంటి?
సార్, మేము వర్క్ చేసేది ఆసిఫాబాద్ డిస్టిక్, మా సొంత డిస్టిక్, మా స్థానిక జిల్లా వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్. మమ్మల్ని రాత్రికి రాత్రి ఎటువంటి సూచనలు లేకుండా జిల్లా దాటించేసిండ్రు. మా జోన్ కూడా వేరు, మా పోస్టు జిల్లా స్థాయి పోస్టు, మమ్మల్ని దాటించింది వేరే జోను. ఇంకో విషయం, అధికారంలో లేనప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చిండు, ఇదే రోజు 48 గంటల్లో మీ సమస్యను పరిష్కరిస్తామని, మీ జీవోను సవరించి మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పిండ్రు. ఇప్పటికీ సంవత్సరం అవుతుంది, ఇంకా ఎలాంటిది లేదు సార్. మా పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి 200-300 కిలోమీటర్ల దూరంలో మేము ఉద్యోగాలు చేసుకుంటూ ఒంటరిగా. మా జిల్లా స్థాయి పోస్ట్ సార్, మేము అడిగే దాంట్లో ఎలాంటి ఇది లేదు, మాకు మా హక్కు అది. మా జిల్లా స్థాయి పోస్ట్ అయితే మమ్మల్ని ఎందుకు వేరే జోన్ దాటిచ్చేసిండ్రు, వేరే జిల్లా దాటిచ్చేసిండ్రు మమ్మల్ని. మేము 3 సంవత్సరాల నుంచి సార్ మా పిల్లలు ఎప్పుడు వస్తారు, ఎన్ని రోజులు అని అడుగుతున్నారు సార్. మాకు మాతృభిక్ష పెట్టాలి, మా పిల్లలకి మాతృభిక్ష పెట్టాలి సార్. సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కొంగు చాచి అడుగుతున్నాం సార్, మాకు మా పిల్లలకి మాతృభిక్ష పెట్టండి సార్. మా వల్ల అయితలేదు సార్, ఇది మా వల్ల అయితలేదు సార్, ఈ ఉద్యోగాలు చేయడం మా వల్ల అయితలేదు సార్. మేము తెచ్చుకున్నది జిల్లా స్థాయి పోస్ట్ ఇంటి దగ్గర ఉండి చేయొచ్చు అని. మేము ఉద్యోగాలు చేస్తుంది 300 కిలోమీటర్లు ఒంటరిగా సార్. ఏ రాత్రి ఏమవుతుందో తెలియదు. మేము ఒంటరిగా వండుకుండి ఎన్ని రోజులు సార్ కష్టాలు పడాలి. మీరు వచ్చిన తర్వాత మేము మాకు పోస్టల్ బ్యాలెట్ రాకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ మేము ధర్నా చేసి మేము పోస్టల్ బ్యాలెట్ తెచ్చుకొని మా ఇంటి అందరితో కలిసి మేము ఓటేపించినాం సార్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంకా మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఈ రోజు మాకు ఏదో ఒకటి చెప్పాలి సార్, మాకు హామీ ఇవ్వాలి సార్. మా వల్ల అయితలేదు సార్. మా పిల్లలకి మాతృభిక్ష పెట్టండి సార్. ఎన్ని రోజులు సార్ మేము ఇది అనుభవించాలి? చంటి పిల్లలు సార్, పాలు తాగే.
ఇప్పటికే ఆందోళనలు మిన్నట్టున్నాయి. ఈ 317 జీవోను వెంటనే ఎత్తివేయాలంటూ కూడా వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. మేము 317 జీవో ఎత్తేసేందుకు ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి, ఆ డేట్ ఫిక్స్ చేసేంత వరకు మేము ఇక్కడనే కూర్చుంటామంటూ కూడా వీళ్ళంతా కూడా ఇక్కడనే ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. విజువల్స్ కూడా వందలాది మంది ఎంప్లాయీస్ రావడంతో ఇప్పటికే పోలీసులు ఇక్కడ చుట్టుపక్కల ప్రివెంటివ్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే పోలీసులు గాంధీ భవన్ చుట్టూ కూడా మోహరించారు. మనం చూడొచ్చు ఏదైతే ఆ రోడ్డు పైనే ఆ ఉద్యోగులంతా కూడా బైఠాయిస్తున్నారు. ఈ ఆందోళనలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి, విరమించేది లేదంటూ కూడా వీళ్ళు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఏదైతే ఆ ఉద్యోగులు ఇటు బతుకమ్మ పండుగ రోజు ఎంగిలిపూల బతుకమ్మ పండుగ రోజు కూడా ఇక్కడికి వచ్చి పండుగ చేసుకోకుండా మమ్మల్ని గత పాలకులు చేశారు. ఈ పాలకుడైన సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం వచ్చాక 317 జీవోను ఎత్తివేస్తామంటూ కూడా హామీ ఇచ్చాడు. ఈ హామీని వెంటనే నిలుపుకోవాలంటూ కూడా ఉద్యోగులంతా కూడా ప్లకార్డులు పట్టుకొని ఆందోళన చేస్తున్నారు. మనం చూడొచ్చు ఏదైతే బతుకమ్మ పండుగ రోజు బతుకమ్మను కూడా చూపిస్తూ వాళ్ళంతా ఉద్యోగులంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే 317 జీవోపై వెంటనే రేవంత్ రెడ్డి స్పందించాలి. 317 జీవో వల్ల అంత జిల్లాలో మేము
Thank you Amar.